హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel 13కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. పక్కన్నటువంటి బెల్ గంట నాకు మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. వివరాలకు వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆడబిడ్డ నిధి పథకం, ఇది నెలవారీ ఆర్థిక సహాయము ప్రతి మహిళలకి 1500 రూపాయల చొప్పున ఇవ్వబోతుందండి. లబ్ధిదారులు ఎవరంటే ఆంధ్రప్రదేశ్ మహిళలు అయి ఉండాలి. 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు కలిగిన మహిళలు వీరు అర్హులండి. ఆంధ్రప్రదేశ్ మహిళా ప్రభుత్వ మహిళా దరఖాస్తుల కోసం ఏపీ ఆడబిడ్డ నిధి పథకం కింద పిలిచే ఆర్థిక సహాయ పథకాన్ని ప్రకటించిందండి. ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్లోని అర్హులైన మహిళలకు ప్రతి నెల ఒక ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కానీ ప్రతి మహిళకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహిళకి 1500 రూపాయల చొప్పున అమౌంట్ అయితే మరి వేయటం ప్రారంభిస్తారండి. ఈ పథకము డైరెక్ట్గా DBT direct benefit పథకం కింద మోడ్ ద్వారా నేరుగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు మాత్రమే జమ చేయటం జరుగుతుందండి. ప్రకటించినటువంటి ఏపీ ఆడబిడ్డ నిధి పథకం కింద ఏపీ మహిళా ఆర్థిక సహాయం అనే పథకం కూడా అంటారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఆంధ్రప్రదేశ్ మహిళల కోసం మరి యొక్క పథకాన్ని అయితే ఆడబిడ్డ నిధి పథకం కింద రిలీజ్ చేయటం జరిగింది. రాష్ట్రంలో మరి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయటం వల్ల ఎంతోమంది ఆంధ్రప్రదేశ్ మహిళలు అందరూ కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు. దరఖాస్తులు AP women financial aid scheme మార్గదర్శకాల ప్రకారము అర్హత సాధించడానికి కొన్ని ప్రమాణాలు అయితే పెట్టడం జరిగింది. ఆ పథక సమయంలో కీలక వివరాలు అయితే వెంబడించబోతున్నారండి. వివరాల ప్రకారము ఆంధ్రప్రదేశ్ మహిళలు అయి ఉండాలి. అదనంగా మహిళల యొక్క వయసు చూస్తే 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు ఉండాలి. ఆర్థిక సంక్షోభం, మరి రాష్ట్రం ఆర్థికంగా లోటుపాట్లు ఉన్నా కూడా మహిళల్ని ఎంతగానో ఆర్థికంగా సహాయం చేయాలని ఒక ఉద్దేశంతో ఉందండి. ఈ పథకం ద్వారా రాష్ట్రము లేదా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇతర పథకాలను పొందుతున్న వారు కూడా ఈ పథకము మినహాయించబడతారు. ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డ నిధి పథకం కోసం మరి అందుబాటులోకి తెచ్చిన కొన్ని వాటి ఇక్కడ మేము మరి చూసి చెప్తున్నామండి. ఖచ్చితంగా కావాల్సింది ఏంటంటే మరి క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి, ఆధార్ కార్డుల వయసు 18 సంవత్సరాలు నుండి దాటి ఉండాలి, వీరు 19 సంవత్సరాలు 50 సంవత్సరాల మధ్య ఉండాలండి. వీరు ఖచ్చితంగా ఆదాయ ధృవీకరణ పత్రం, పాన్ కార్డు, మరి మీరు కనుక చదివి ఉన్నట్టయితే ఖచ్చితంగా మరి స్కూల్ టీసీ, దీంతో పాటుగా మరి పాస్పోర్ట్ సైజు ఫోటో, దీంతో పాటుగా క్యాస్ట్ సర్టిఫికెట్టు, ఇవన్నీ ఉండాలి. ఇవి ఎలా దరఖాస్తు చేసుకోవచ్చు అంటే అర్హులైనటువంటి దరఖాస్తు ఫారంను మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం, ఈ యొక్క సచివాలయం కింద ఆడబిడ్డ నిధి అనగా మహిళా శక్తి అనేటువంటి అప్లికేషన్ ఫామ్ ఉందండి. ఈ ఫారం ద్వారానే మీరు ఫిలప్ చేసి మరి ఈ యొక్క పథకం వివరాలన్నీ కూడా మార్గదర్శకాలతో వివరించబడతాయండి. కాబట్టి దరఖాస్తులు తమ చెల్లుబాటు అడ్రస్ ప్రూఫ్ మాత్రం కంపల్సరీ పెట్టాల్సి ఉందండి. ఈ అప్లికేషన్ మేము ఈ పథకం గురించి కూడా ఈ వారంలోనే ప్రభుత్వం కూడా రిలీజ్ చేయబడుతుందండి. ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డ నిధి పథకం దరఖాస్తు ఫారం త్వరలో అందరికీ కూడా ప్రతి ఆఫీసులకు పంపబడుతుందని మార్గదర్శకాలు కూడా అధికారులు త్వరలో కూడా మరి ప్రతి గ్రామ సచివాలయాన్ని కూడా పంపడం జరగబోతుందన్నారండి. ఏది ఏమైనా ఆడబిడ్డ నిధి పథకం యొక్క హెల్ప్ లైన్ కూడా ప్రభుత్వం తొందరలో ప్రకటించడం.